హాయ్ అండి, భక్ష్యాలకైతే ఇట్లా పప్పు ఎట్లా చేయాలో ఇప్పుడు మీకు చూపిస్తా. ఒక కప్పు ఒక గ్లాసు పప్పు, ఈ పప్పు పోసి బాగా ఉడికినాక కొద్దిగా జర జర ఇట్లా పలుకు మీద ఉన్నప్పుడు వంపాలి. వంపి జర్ర వేడి ఎక్కువ పెట్టాలి. పెట్టినాక ఇక ఒక కప్పు, అది ఒక కప్పు చక్కెర, పంచదార ఇక మనకు సరిపోయినంత వేసుకోవాలి. ఒకవేళ కొందరికి స్వీట్ ఎక్కువ కావాలి అంటే దానికి ముందు వేసుకోవాలి. కొందరికి తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవాలి. దాని తర్వాత ఇక ఇలాచీలు ఇలాచీలు సోపు, ఇక ఇక శొంఠి, చూడండి ఫ్రెండ్స్, శొంఠి వేసుకోవాలి. శొంఠి ఇక శొంఠి దంచి ఇట్లా ఇక శొంఠి ఇట్లా దంచి ఇట్లా వేసుకోవాలి. ఇక ఇలాచీలు ఇక ఇలాచీలు ఇట్లా ఇట్లా దంచి వేసుకుని ఇలాచీలు వేసుకొని ఇట్లా బాగా కలుపుతూ ఉండాలి. ఇట్లా ఇట్లా చక్కెర దీంట్లోనే వేసేస్తే మిక్సీకి వేసి వాడితే మెత్తగా మంచిగా వస్తుంది. ఇక భక్ష్యాలు అయితే టేస్ట్ సూపర్ ఉంటుంది. ఇక ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇక మీకు చూపించడానికి ఇట్లా వచ్చినాం జరంతా. ఇక ఈ కట్టు ఉంటుంది, ఈ సాంబార్ పెట్టుకునొచ్చు మంచిగా.
ఈ అర్జెంట్ మనకు కావాలంటే మిక్సీ లేకున్నా పర్వాలేదు, ఇది ఊరికి ఇట్లా కలుపుతూ కలుపుతూ ఇట్లనే కలుపుకుంటుంటే మొత్తం ఇట్లా మిక్సీకి వేసినట్లనే అవుతుంది. ఇక మనం అర్జెంటు కావాలంటే తొందరగా ఇట్లా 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 విసికినట్టు చేసి ఇక భక్ష్యాలు చేసుకున్నా కూడా వస్తుంది. ఇక జరసేపు అయితే అయిపోతుంది. మా ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, నేనైతే ఈ విధానంగా చేస్తున్నా. మీరు ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో తెలపండి. బాయ్ మరి. ఓకే.